Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి big breaking news, very very good news. NEET Telangana విద్యార్థుల ఎన్నో రోజుల ఫలితం, ఓకే, ఎదురు చూస్తున్నారు. రిజల్ట్స్ విడుదల చేశారు. రౌండ్ 1 సీట్ allotment జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరికైతే సీట్ రాలేదో, వాళ్ళు బార్డర్ మార్క్స్తో మిస్ అయ్యారో వాళ్ళు కొంచెం నర్వస్ కాకండి. నేను చెప్పేది ఏంటి అంటే బార్డర్ మార్క్స్తో మిస్ అయితే మనకు ఆ కొద్ది చేంజెస్ జరిగే అవకాశాలు ఉంటాయి. ఓకే, రౌండ్ 1 100% ఫిక్స్ అని మనం చెప్పలేము. రౌండ్ 2 మాపప్ రౌండ్ వరకు ఈ బార్డర్ మార్క్స్తో మిస్ అయ్యే వాళ్ళకు ఛాన్స్ ఉంటుంది. లార్జ్ డిఫరెన్స్ ఉంటే చెప్పలేం, కానీ అలా నర్వస్ కాకండి సీట్ రాని వాళ్ళు, ఓకేనా. And one more thing, sir నా మార్కులు వచ్చేసి 200లే, నాకు అసలు సీటే రాదు ఇప్పుడు అని మీరు నర్వస్ కాకండి. ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే మీరు బాగా కష్టపడ్డారు. ఫస్ట్ ఈ పరీక్ష లోపల మీ ప్రయత్నం ఆ టైంకి విఫలమైంది అనుకోండి, అంతేగాని ఇదే లైఫ్, ఇక్కడ ఫెయిల్ అయిపోయాను, నా జీవితం ఫెయిల్ అయిపోయింది అని మాత్రం అనుకోకండి. క్లియర్గా చెప్తున్నాను, మీరు బీడీఎస్ చేసిన, అగ్రికల్చర్, హార్టికల్చర్, వెటర్నరీ చేసిన, బీ ఫార్మసీ చేసిన, బయోటెక్నాలజీ చేసిన, ఏ కోర్స్ చేసినా మీరు అందులో టాప్ రీచ్ అయ్యారు అంటే మాత్రం మీ లైఫ్ చాలా బాగుంటుంది. సో నర్వస్ కాకండి, బార్డర్ మార్కులు ఉన్న వాళ్ళు ట్రై చేయండి. And next one more thing, seat వచ్చిన వాళ్ళకి heartly congratulations, very very good news and all the very best. Okay, me dream నెరవేరింది, చాలా కష్టపడ్డారు, ఆ ఫలితం మీకు దక్కింది. సో చాలా proud moment as a faculty to me, very very proud moment and congratulations to the students who have got seat in medical colleges. So కొద్దిమంది పేరెంట్స్కి సార్ అది ఎలా మేము అర్థం చేసుకోవాలి అని అంటున్నారు. సో నా వైపు నుండి చిన్న చిన్న ఇంపార్టెంట్ పాయింట్స్ ఇస్తాను, దాని తర్వాత డీటెయిల్డ్ అనాలిసిస్ మీకు చెప్తాను, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఏంటి అనేది. సో ఇప్పుడు దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి, సీట్ వచ్చిన వాళ్ళు ఏం చేయాలి అనేది చెప్తాను. ఓకే, ఫస్ట్ మనకి ఇది వెబ్సైట్లో పెట్టారు. ఓకే, కాళోజీ నారాయణరావు, అండ్ మీకు మెసేజ్ వచ్చి ఉంటుంది. I think మీ లైఫ్లో message allotment by paying university fees 12,000, report to college before 23/9/2025 by 4 PM with original certificates. I think my dear students, in your life most valuable and expensive message ఇదే అనుకుంటా నాకు తెలిసి మీ కెరీర్లో. ఓకే, MBBS స్టెప్లా ఈ మెసేజ్. లాస్ట్ ఇయర్ అయితే కొద్దిమంది స్టూడెంట్స్ దీన్ని ఫోటో ఫ్రేమ్ కూడా చేసి పెట్టుకున్నారు ఈ మెసేజ్ని. ఈ మెసేజ్ని వాళ్ళ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి వస్తుంది కదా. చాలామందికి ఈ మెసేజ్ చూసిన వెంటనే literally many students are cried, చెప్తున్నారు సార్ మెసేజ్ చూసిన వెంటనే ఏడ్చాం మేము, ఏడుపు వస్తుంది, మా డ్రీమ్ నెరవేరింది, మేము అనుకున్న కాలేజ్ వచ్చింది అని. కొద్దిమంది స్టూడెంట్స్ సార్ జస్ట్ మిస్ అయింది, మేము సెకండ్ రౌండ్లో వస్తుందా అని అడుగుతున్నారు. సో ఇది రిజిస్టర్ మొబైల్ నెంబర్కి మెసేజ్ ఇలా వస్తుంది. సీట్ అలాట్ అయితే, సీట్ అలాట్ కాకుంటే ఏం మెసేజ్ రాదు. మీరు డౌట్ ఉంటే ఒకసారి వెబ్సైట్లో కూడా చూసుకోండి. ఒక్కొక్కసారి టెక్నికల్ ఇష్యూస్ తోటి కూడా మెసేజ్ రాకపోవచ్చు. సో ఈ లిస్ట్లో మీరు చూడండి, కాలేజ్ వైజ్ ఇచ్చారు. ఇక్కడ సెర్చ్ బటన్లో మీరు మీ నేమ్ కానీ మీ రూల్ నెంబర్ కానీ కొడితే కనిపిస్తుంది. ఓకే, లేదంటే యూజీ ఎంబీబీఎస్ బీడిఎస్ ఇంకొక లింక్ దాంట్లో కూడా మీది ఉంటుంది సీట్ అలాట్మెంట్. సో ఇక్కడ నేను దీన్ని ఎలా అర్థం చేసుకోవాలో చెప్తాను చూడండి. మీ వరకైతే మీకు ఏ కాలేజ్ అలాట్ అయింది అని కనిపిస్తుంది. సో దీన్ని డీకోడ్ ఎలా చేయాలి అంటే ఇక్కడ క్లియర్గా rank, roll number, student name, category, ఫీమేలా మేలా, మైనారిటీ, పిహెచ్, ఎన్సీసీ, క్యాప్ అని మీ డీటెయిల్స్, పిఎంసి మీ దేనికి eligible, EWS, okay, admission details, ఎలా అడ్మిషన్ అయిందని ఇలా ఇచ్చారు. టోటల్ 110 పేజెస్ ఉంది. టోటల్ 110 అన్ని కాలేజెస్. ఫస్ట్ ఉస్మానియా కాలేజ్ ఇచ్చారు. ఉస్మానియా కాలేజ్ మొత్తం కంప్లీట్ అయింది ఇక్కడ అంతా మొత్తం. ఉస్మానియా కాలేజ్ అయిపోయిన తర్వాత ఎవ్రీ ఇయర్ ఇలానే ఇస్తారు ఇక్కడ తెలంగాణలో. ఉస్మానియా యూనివర్సిటీ కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ వేరే కాలేజ్. ఓకే, ఇది ఓకే, మధ్యలో గాంధీ మిస్ అయినట్లుంది. ఇక్కడ Gandhi. So college wise allotment, ఈ లిస్ట్ ఏంటంటే కాలేజ్ వైజ్ ఉంటుంది అనమాట. ఓకే, ఇది గాంధీ మెడికల్ కాలేజ్ సికింద్రాబాద్, ఇది కాలేజ్ వైజ్ సీట్స్. ఈ కాలేజ్ మొత్తం అయిపోయిన తర్వాత అన్ని క్లియర్ కేటగిరీ వైజ్ ఇస్తాడు. ఓకే, ఈ గాంధీ అయిపోయిన తర్వాత కాకతీయ, ఈఎస్ఐసి, ఇలా మనకు ఆల్ కాలేజెస్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. ఆల్మోస్ట్ ఎంత? ఓకే, లాస్ట్ కాలేజ్ వచ్చేసి VRKW, VRK women's medical college, ఇది మైనారిటీ కాలేజ్. లాస్ట్ కాలేజ్ వచ్చేసి ఓకే, ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఏ కాలేజీలో ఎంత కట్ ఆఫ్ ఉందో మీ కేటగిరీలో కూడా చూసుకోవచ్చు వెరీ క్లియర్గా. ఓకే, లాస్ట్ ఒక పాయింట్ ఇచ్చాడు ఇక్కడ, last date of reporting at the college is 4 PM 23 September. 23 September 4 PM లోపల మీరు కాలేజీలో రిపోర్ట్ చేయాలి. నా సజెషన్ ఏంటంటే మీకు వీలైతే రేపే వెళ్ళండి, ఆలోచించకుండా. ఎందుకంటే అక్కడ ఏమేమి అడుగుతారు ఏంటి అనేది తెలుసుకోవడానికి. నేను ఆల్రెడీ దీనికంటే ముందు ఒక వీడియో చేశాను. సో మీరు ఈ ప్రాసెసింగ్ అనేది టైం పడుతుంది. మీరు పోయిన వెంటనే కాలేజ్కి వెళ్ళి ఆ సర్టిఫికెట్స్ అన్ని చూపించి అలాట్మెంట్ తీసుకోవడం ఉండదు, చాలా ఫార్మాలిటీస్ ఉంటుంది. ఓకే, అంత ఈజీగా ప్రాసెస్ అనేది ఉండదు. కాబట్టి మీరు ముందు వెళ్తే ఏమవుతుంది అంటే ఏదన్నా డాక్యుమెంట్స్ విషయంలో కానీ ఏదన్నా ఇష్యూ వస్తే మీకు సాల్వ్ చేసుకోవడానికి టైం దొరుకుతుంది. ఈరోజు 19, రేపు సండే, మండే, ఓకేనా? కాబట్టి మీకు టైం దొరుకుతుంది. సో త్వరగా వెళ్ళండి అని చెప్తున్నాను. నా వైపు నుండి కొన్ని పాయింట్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను ఇక్కడ.
ఇప్పుడు రౌండ్ 1లో సీట్ not allotted, seat రాలేదనుకోండి. సీట్ రాని వాళ్ళు ఏం చేయాలంటే వెయిట్ ఫర్ సెకండ్ రౌండ్. మీకున్న పాసిబిలిటీస్ వెతుక్కోండి. బార్డర్ మార్కులు ఉన్న వాళ్ళు ఏంటంటే hope for second round, hope for third round. Large difference ఉన్న వాళ్ళు ప్లాన్ బి పెట్టుకోండి, బీడిఎస్ఆ లేదంటే బీ ఫార్మసీయా, మీ ఇష్టం, అగ్రికల్చర్, హార్టికల్చరా. కానీ ఇది అలా, ఇది సెకండ్ ఫేజ్లో మళ్ళీ మీరు ఆ ఆప్షన్స్ అయితే ఇవ్వండి. 100% రాదని డిసైడ్ చేసుకోకుండా మీ టైం మీరు చేయండి ఇక్కడ. Next seat not allotted category. Seat allot అయింది, సీట్ అలాట్ అయింది బట్ not happy. కొద్దిమంది స్టూడెంట్స్, సార్ మాకు సీట్ అలాట్ అయింది కానీ నేను అనుకున్న కాలేజ్ రాలేదు సార్, నేను 1 to 57 పెట్టాను లేదా 1 to 61 పెట్టాను, నాకు 41 కాలేజ్ వచ్చింది సార్, ఇప్పుడు నేను ఏం చేయాలి అంటే seat allotted but not happy అనమాట. మీకు ఇంకా మీకు 41 పైన ఉన్న కాలేజెస్ కావాలని కోరుకుంటున్నారు. మీరు ఏం చేయాలి? First you should join in present college. మీకు వచ్చిన కాలేజ్లో జాయిన్ అవ్వండి, రిపోర్ట్ చేయండి, ఆ సీటుని మీరు హోల్డ్, మీరు రిజర్వ్ చేసుకోండి. Okay, you should join and report చేసి go to upgrade for your better college. Upgrade second రౌండ్లో ఏం చేయాలి అంటే మీరు ఇది ఫిక్స్ చేసుకొని సెకండ్ రౌండ్లో ఏం చేయాలి అని అంటే ఈ 41 కాలేజ్ వచ్చింది కదా, అప్పుడు 1 to 40 ఇవ్వండి, కింది ఇవ్వద్దు. అప్పుడు ఇప్పుడు మళ్ళీ 61 వరకు ఇస్తే రాంగ్ అవుతుంది. అప్పుడు మీరు ఏం చేయాలంటే సెలెక్టెడ్గా నాకు 41 కాలేజ్ వచ్చింది, దీనిపైన కాలేజ్ మాత్రమే నేను ఇచ్చుకుంటాను చెప్పండి. అప్పుడు ఏమవుతుంది అంటే ఫస్ట్ కాలేజ్ రావచ్చు, సెకండ్ కాలేజ్ రావచ్చు, 40 కాలేజ్ రావచ్చు, ఏది రాకుంటే మీ కాలేజ్ మీకు ఉంటుంది. మళ్ళీ చెప్తున్నా, మీ కాలేజ్ మిస్ అయ్యే ఛాన్సే ఉండదు. వేరే కాలేజీలో మీరు సెకండ్ ఫేజ్లో వేరే కాలేజ్ వస్తేనే మీకు వచ్చిన కాలేజ్ ఆటోమేటిక్గా ఆ సీటు పోతుంది. మీకు రాలేదనుకోండి అప్గ్రేడ్లో సెకండ్ ఫేజ్లో ఏది రాలేదు, అప్పుడు మీ కాలేజ్ మీకు ఉంటుంది. ఎందుకంటే మీరు ఫీజు కట్టారు, ఒరిజినల్ సర్టిఫికేట్ ఇచ్చారు, డీడీ ఇచ్చారు కాదా? అప్పుడు ఎలా రిమూవ్ చేస్తారు మిమ్మల్ని అడగకుండా? ఇంపాసిబుల్ అనమాట. మీకు వేరే కాలేజ్ వస్తే ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతుంది. ఒక స్టూడెంట్కి 2 సీట్లు ఇవ్వరు ఎట్ ఏ టైం, అది గుర్తుపెట్టుకోండి. ఇది ఇక్కడ భయపడుతుంటారు చాలామంది స్టూడెంట్స్, సార్ మేము అప్గ్రేడ్కి పోతే ఉన్న కాలేజ్ కూడా పోతుందేమో కదా సార్, కొత్త కాలేజ్ రాదు, ఉన్న కాలేజ్ పోతే మేము చాలా ప్రాబ్లం అవుతుంది కదా అని. ఉన్న కాలేజ్ ఇంపాసిబుల్, పోదు, తీయరు వాళ్ళు. మీకు కొత్త కాలేజ్ వస్తేనే ఇది తీస్తారు, ఓకేనా? సో మళ్ళీ ఆప్షన్స్ పెట్టేటప్పుడు కూడా మంచి కాలేజెసే పెట్టాలి, అప్పుడు అన్నీ పెట్టొద్దు, అప్పుడు అన్నీ పెడితే రాంగ్ అవుతుంది. దీనికన్నా నార్మల్ పెట్టారనుకోండి అది ఇస్తే కష్టం కదా. ఇది సెకండ్. ఇది third category, seat allotted and fully happy. చాలా సార్ నేను గాంధీ పెట్టాను, గాంధీ వచ్చింది ఫస్ట్ ప్రిఫరెన్స్, ఉస్మానియా పెట్టాను ఫస్ట్ ప్రిఫరెన్స్ అదే వచ్చింది. ఇంకా మీరు అప్గ్రేడ్కి ఛాన్సే ఉండదు. We are very happy అన్న వాళ్ళు you should join, report, fix your college, hostel అన్నీ ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకోండి ప్రాసెస్. హాస్టల్ మాత్రం చెప్తున్నాను, కాలేజీకి మీరు దగ్గరలో ఉంటే హాస్టల్ ఇవ్వరు, ఆధార్ కార్డుల అడ్రస్సే చూస్తారు. సో మీరు ఏం చేయాలి అంటే మీరు హాస్టల్ తీసుకోవాల్సి అనుకుంటే మీ ఆధార్ కార్డు డిస్టెన్స్ చాలా దూరం ఉండాలి, 50 కిలోమీటర్ల పైననే ఉండాలి. అంతేగాని హైదరాబాద్లోనే మా హౌస్ ఉంది, ఆధార్ కార్డులో హైదరాబాద్ అడ్రస్సే ఉంది, నాకు గాంధీ మెడికల్ కాలేజ్కి ఒక 30 కిలోమీటర్స్ దూరంలో ఉన్నా నాకు హాస్టల్ ఇస్తారా సార్ అంటే అప్పుడు ఇబ్బంది పెడతారనమాట, ఇవ్వరు. మీకు ఫస్ట్ ఇయర్లో హాస్టల్ రాలేదంటే 4 ఇయర్స్ వరకు అసలు, సారీ 4.5 5.5 ఇయర్స్ వరకు మీకు హాస్టల్ ఇవ్వరు. సో ఫస్ట్ ఇయర్లోనే హాస్టల్ తీసుకోవాలి. ఇవి ఇంపార్టెంట్. ఓకే, సో జాగ్రత్తగా డీల్ చేయండి. నేను చెప్తాను ఈ పాయింట్స్ అన్నీ మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో మీరు హ్యాపీగా ఉంటే నో ఇష్యూ. ఓకే, మీరు ఇంకా ఎయిమ్స్ కోసం కావాలనుకుంటే ట్రై చేసుకోండి, మీకు స్టేట్లో ఫిక్స్డ్, ఎయిమ్స్లో ట్రై చేస్తే ట్రై, మీ ఇష్టం అదిగా. నెక్స్ట్ ఇంకొకటి సార్, ఇప్పుడు దీంట్లో ఒక పాయింట్ చెప్దాం అనుకుంటున్నా. కాలేజ్ వైజ్గా నేను ఉస్మానియా మెడికల్ కాలేజ్లో ఓసీ కట్ ఆఫ్ ఎంతనో ఎలా తెలుసుకోవాలి సార్ అంటే నేనేం చెప్తాను, ఇక్కడ చాలామంది స్టూడెంట్స్ ఇచ్చారు. ఇక ఓసీ, బీసీడీ, ఇదేమో స్టూడెంట్ కేటగిరీ, సీట్ ఎలా అలాట్ చేశారు, open female, open general, open general అలా అలాట్ చేశారు. జనరల్ అంటే బాయ్ రావచ్చు, గర్ల్ రావచ్చు. ఇక్కడ ఎం ఉంటే బాయ్, కొంతమంది జనరల్కి ఎఫ్ కూడా ఉంటుంది, అక్కడ మీరేం కన్ఫ్యూజ్ కాకండి. ఫైనల్గా అయితే ఇక్కడ ఓపెన్ జనరల్ ఫీమేల్, ఎఫ్ఈఎం అంటే ఫీమేల్, జనరల్ అంటే ఇక్కడ ఎం బట్టి బాయ్, అలా చూసుకోండి. అయితే మీరు ఉస్మానియాల కట్ ఆఫ్ ఎలా ఉంది అంటే మీరు ఏం చేయండి అంటే కింద నుంచి రండి. ఇప్పుడు మీకు చెప్తా చూడండి, ఇది గాంధీ. నేను ఒక కాలేజ్ గురించి చెప్తా ఫస్ట్. ఉస్మానియా కాలేజ్లో ఓసీ కట్ ఆఫ్ ఎంత ఉంది, ఎస్సీ కట్ ఆఫ్ ఎంత ఉంది, నేను ఎలా తెలుసుకోవాలి అని అంటే కింద నుంచి రండి. ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీ ఇక్కడ చూడండి, బీసీడీ ఫీమేల్ పిహెచ్లా ఎంత ఉంది కట్ ఆఫ్, 12,76,915 ర్యాంక్ పిహెచ్. ఇంత ర్యాంక్ ఉన్నా ఉస్మానియా వచ్చింది బీసీడీ ఫీమేల్ పిహెచ్ కేటగిరీలో. నెక్స్ట్ SC1 student, దీని మీదనే కదా చాలా అది అంటే క్వాలిఫై అయితే వస్తుంది అందరికని. SC1 మేల్కి కట్ ఆఫ్ ఎంత ఉంది అంటే 2,62,081 ర్యాంక్ ఉస్మానియా కట్ ఆఫ్ ఉందన్నమాట. ఇది SC1 male. అలా చూసుకోండి. SC2 ఫీమేల్లా ఏది ఉంది కట్ ఆఫ్? ఓకే, 1,12,193 కట్ ఆఫ్ ఉందన్నమాట. ఓకేనా? ఇక్కడ ఎంఆర్సీ అని ఉంది, కన్ఫ్యూజ్ కాకండి. ఎంఆర్సీ అంటే ఆ స్టూడెంట్కి ఓపెన్లో ఒక కాలేజ్ వచ్చి ఉంటుంది, అయితే నార్మల్ కాలేజ్ వచ్చి ఉంటుంది, ఉస్మానియా రాలేకుంటుంది, కింది ఎక్కడో కాలేజ్ వచ్చి ఉంటుంది. వాళ్ళు ఆ స్టూడెంట్ ఏం చేసి ఉంటారు, ఉస్మానియా, గాంధీ, కాకతీయ, ఈఎస్ఐసి ఇలా పెట్టింటారు కదా. ఆ స్టూడెంట్కి, ఈ స్టూడెంట్కి ఓపెన్లో ఏదో కింద కాలేజ్ వచ్చి ఉంటుంది, కానీ రిజర్వేషన్లో కూడా చూస్తారు బెస్ట్, ఆ స్టూడెంట్ అడిగిన బెస్ట్ కాలేజ్ ఏంటి, ఉస్మానియా. ఆ స్టూడెంట్కి ఓపెన్లో రాలేదు ఉస్మానియా, వేరే కాలేజ్ వచ్చింది, రిజర్వేషన్లో ఉస్మానియా వస్తుంది. అప్పుడు ఆ స్టూడెంట్ని ఏం చేసినారు, SC to general MRC అంటారు దాన్ని. ఓకే, ఓ అంటే కట్ ఆఫ్ మంచి మార్కులు ఉన్న స్టూడెంట్కి కేటగిరీలో తీసుకుంటే దాన్ని ఎంఆర్సీ అంటారు అనమాట. ఓకే, ఇంకొకటి SC student all India Telangana first ranker ఉన్నాడు అనుకోండి, ఆ ఎస్సీ స్టూడెంట్ ఓపెన్లో తీసుకుంటాడు ఉస్మానియా యూనివర్సిటీ, అప్పుడు కింద ఇంకొక ఎస్సీ స్టూడెంట్కి బెనిఫిట్ అవుతుంది అనమాట. ఇది ఒక పాయింట్. ఇంకొకటి, ఇప్పుడు ఓసీలో కట్ ఆఫ్ చూస్తున్నా. ఇక్కడ ఓసీ ఒకటి కట్ ఆఫ్ చెప్తే ఇక్కడ ఓసీ నేను ఆల్రెడీ మార్క్ చేసి పెట్టాను చూసి. ఓసీలా ఇక్కడ చూడండి, కింది నుంచి చూస్తే ఓసీ మేల్ ఇక్కడనే వచ్చింది. కింది నుంచి చూస్తే ఓసీ మేల్, ఇక్కడ ఓపెన్ జనరల్ P1 అంటే ఫేజ్ 1 అనమాట. ఇది ఫేజ్ 1, ఫేజ్ 2, ఇది రౌండ్ 1 అనుకోండి. అలా ఎంత ఉంది? 16,204, 16,204. మీరు కింది నుంచి ఇదే కదా లీస్ట్. ఉస్మానియాల ఓసీ మేల్ లీస్ట్ ఎంత? 16,204 అలా అనమాట. ఇలా చూసుకోండి మీరు, ఒకవేళ దీన్ని మేము డీకోడ్ చేయాలంటే ఎలా చేయాలి అని. ఈ విధంగా మీకు కాలేజ్ వైజ్ ఇచ్చారు. ఇక్కడ గాంధీలో కూడా అంతే, మీరు కింది నుంచి చూసుకుంటారండి కట్ ఆఫ్ దేని. ఇప్పుడు గాంధీలో బీసీబీ పిహెచ్లో ఎంత ఉంది? 6,47,574 అలా అనమాట. ఓకే, ఇక్కడ ఎస్టీఎం, ఇక్కడ ఎంఆర్సి అని ఉంది చూడండి. అంటే ఓపెన్ ఎస్సీ రిజర్వేషన్లో ఎస్టీ రిజర్వేషన్లో తనకు ఈ గాంధీ కాలేజ్ వచ్చింది అని అర్థం అనమాట. ఇలా మీరు అన్ని కాలేజెస్ది చూసుకోండి. ఓకేనా my dear students? So నేను దీని గురించి ఎన్ని సీట్స్ మిగిలాయి, రౌండ్ 1 ఎలా ఉంది పాసిబిలిటీస్, అవి రౌండ్ 1లో సీట్ వచ్చిన వాళ్ళు రిపోర్ట్ చేయడానికి ఏమేమి ఉన్నాయి డాక్యుమెంట్ ఆల్రెడీ నేను బ్రీఫ్గా చెప్పాను క్లియర్గా. దీనికంటే ముందు రిజల్ట్ కంటే ముందు ఒకసారి చూడండి. నేను మళ్ళీ వెరీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. మిస్టేక్స్ చేయకుండా జాగ్రత్తగా ఆ కాలేజీలో జాయిన్ అవ్వండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సీట్ వచ్చిన వాళ్ళు జాయిన్ అయ్యి రిపోర్ట్ చేయండి. అది చెయ్యకుంటే నష్టపోతారు, క్లియర్గా చెప్తున్నాను. మాకు నచ్చిన కాలేజ్ రాలేదు సార్ అంటే నచ్చిన కాలేజ్ కోసం ట్రై చేయండి సెకండ్ రౌండ్ థర్డ్ రౌండ్లో. అంతేగాని మేము ఇప్పుడు రిపోర్ట్ చెయ్యము మేము అని అంటే మాత్రం మీకు చాలా ప్రమాదం, అసలు మీకు సీటే రాకుండా అవకాశం ఉంటుంది, రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. So my dear students and parents, మీకు వచ్చిన కాలేజ్ని ఫస్ట్ అలాట్మెంట్ డౌన్లోడ్ చేసుకొని పోయి జాయిన్ అవ్వండి. ఓకేనా? Congratulations my dear students. And మళ్ళీ చెప్తున్నాను, బార్డర్ మార్కులు ఉన్న వాళ్ళు రౌండ్ 2 రౌండ్ 3 కోసం ట్రై చేయండి. లార్జ్ డిఫరెన్స్ మార్క్ ఎక్కువ ఉన్న వాళ్ళు ప్లాన్ బి పెట్టుకోండి. వేరే కోర్సెస్లో కూడా సక్సెస్ అయి ఉన్నారు. లైఫ్ అంటే ఇది ఒక్క ఎంట్రన్స్ ఫెయిల్ అయినంత మాత్రం నా జీవితమే అయిపోయింది, మా రిలేటివ్స్లో నేను ముఖం ఎలా చూపించుకోవాలి, మా ఫ్రెండ్స్ దగ్గర నేను తక్కువైపోయినా, ఇటువంటి అస్సలు ఆలోచించకండి. ఓకేనా my dear students and parents? దేంట్లో కష్టాలు దాంట్లో ఉంటాయి. మీరు దేవుడు మీకు ఇంకా బెస్ట్ ఏదో ఉంది, మీ ఎనర్జీకి ఇంకా బెస్ట్ ఏదో ఉంది కాబట్టి ఇక్కడ మీరు సక్సెస్ కాలేకపోయారు కదా, మీ ప్రయత్నం ఇక్కడ విఫలమైంది అని అనుకోండి. అంతేగాని ఓవర్ నెగిటివ్ ఆలోచించి డిప్రెస్ మాత్రం కాకండి. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.